అంటే బీఆర్ఎస్ పార్టీ మీ పైన కుట్ర ప్రయత్నం చేస్తూ ఉందా?
ఇప్పుడు నేను అనుకుంటున్నా ఏంటంటే, ఇప్పుడు ఓన్లీ బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అని కాదు, ఈ భూమి అనేసరికి నేను ముందు నుంచి చెప్తున్నా కదా, ఇందులో అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా బీజేపీ ఉంది కదా మహేశ్వరంలో, మరి వాళ్ళు ఎందుకు బయటకు వచ్చి కొట్లాడరు? కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు మాట్లాడరు? బీఆర్ఎస్ వాళ్ళు వేస్తున్నారు ఎందుకు అని అంటే, అంటే ఒక టార్గెట్ అయి
అంటే అందరి ఇన్వాల్వ్మెంట్ ఉంటే అన్ని ఛానల్లో రావాలి కదా.
ఒక మాట, వర్టెక్స్ టిఆర్ఎస్ రెండు వేరు కాదు, రెండు వేరు కాదు, రెండు వేరు కాదు.
ఉండొచ్చు. ఆఫ్ కోర్స్
ఎందుకంటే నల్లగండ్లలో ఒక కమిషనరే వచ్చి, ఏది మన జిహెచ్ఎంసీ కమిషనర్ వచ్చి బాజాప్తుగా మేము ఇది చేస్తాం, ఎవడు అడ్డొస్తాడో చూడు చూసుకుంటామని అని చెప్పిండ్రు. కాబట్టి వర్టెక్స్ వేరు కాదు, ఇలా టిఆర్ఎస్ వేరు కాదు. అందుకే ఇలా వార్త ప్రచురించింది. నీ దగ్గర ఆధారాలు ఉంటే ఆ గుమస్తా తెలంగాణ పేపర్ కానీ ఇలా టీవీ ఛానల్ కానీ ఆధారాలు ఉంటే బయటపెట్టు, బయట పెట్టి అప్పుడు మాట్లాడు. లేదు అంటే నీకెట్లా గుణపాఠం చెప్పాలనో అట్లా చెప్తాం. ఇప్పుడు చెప్పినాం, 10 ఏళ్ల పరిపాలన పండబెట్టినాం, మళ్ళా పండబెడతాం. కొడక ఏమనుకుంటుర్రో మీరు?
అదే బీఆర్ఎస్ హయాంలోనే ఈ vertex varma డెవలప్ అయింది. 2014 ముందు ఆయన చిన్న చిన్న ఇల్లు కట్టుకుని ఉండేటోడు, కేటీఆర్కి దగ్గర అయిండు. ఒక రకంగా కేటీఆర్కి బినామీ లాగా ఈ టోటల్ వ్యవహారాలు చేసుకుంటూ వస్తున్నాడు. దాని తర్వాత వీళ్ళు వాళ్ళు అందరూ కలిసి ఇందులో వర్క్ చేసుకుంటున్నారు.
ఓకే.
అది క్లారిటీ.
అంటే ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకుంటూ కూడా మీరు అంటే ప్రజల సమస్యలను లేవనెత్తుతున్నారు కదా. సో ఎక్కడ రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి డైరెక్ట్ గా తొలి వెలుగు మన తొలి వెలుగు రఘుని కొట్టకుండా ఇండైరెక్ట్ గా టీ న్యూస్ తో కొట్టిస్తున్నా అనుకోవచ్చా? అంటే ఇటువంటి అసత్య ప్రచారాలు?
ఇప్పుడు టీ న్యూస్తో ఆయన మాట్లాడిండా లేకపోతే కేటీఆర్తో ఆయన మాట్లాడిండా అన్నది కాదు ఇక్కడ. నేను అంతే అదే చెప్పినా కదా, భూమి ఈ వెంచర్లో ఎవరెవరి వాటాలు ఉన్నాయి, ఎవరెవరి వాటాలు ఉన్నాయి, అందరి వాటాలు ఉన్నాయి ఇందులో.
ఓకే.
అందరి వాటాలు ఉన్నప్పుడు మరి ఎందులో వేయాలి, ఎందులో వేయాలి, ఎందులో మాట్లాడాలంటే రఘుకి బీఆర్ఎస్ వాళ్ళకి మధ్య ఏదో అంతరం ఉన్నట్టుగా ప్రజలు అనుకుంటారు కదా. కేటీఆర్ వాళ్ళ దాంట్లో వేసినాం అనుకో, మనకు మరకంటకుండా ఉంటుంది. ఆ పని అని వాళ్ళందరూ కలిసి ప్లాన్ చేసుకొని ఉంటారు, అది అయి ఉండొచ్చు.
ఓకే. సో ఇద్దరు పైన ఎఫ్ఐఆర్ అయినట్టున్నది అనుకుంటా, ఇద్దరు ముగ్గురు పైన.
కాబట్టి ముగ్గురి మీద ఎఫ్ఐఆర్ అయింది
సో టీ న్యూస్లో ఏమో మీ పైన ఎఫ్ఐఆర్ అని వాళ్ళు చెప్తా ఉన్నారు.
లేదు,
సో మీరు ఆల్రెడీ మీ ఛానల్లో క్లారిటీ ఇచ్చినారు. ఆ ముగ్గురుతోటి మీకు ఏమైనా సంబంధం ఉన్నదా?
ఆ ముగ్గురితో నాకు ఎలాంటి సంబంధం లేదు. ఒక అడ్వకేట్ సుంకర నరేష్ తోని నాకే కాదు అందరికి సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఇప్పుడు కాదు, ఇప్పుడు మోజో టీవీ 10 టీవీ ఉన్నప్పటి నుంచి ఆయనతో ఇంటర్వ్యూ చేస్తూ వస్తున్నాం. ఆయన నా ముందుకు ఈ సమస్యను తీసుకొచ్చినప్పుడు ఇమీడియట్గా మేము రియాక్ట్ అయ్యి, అరే ఇందులో అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి, ఎయిర్పోర్ట్ ల్యాండ్స్ ఉన్నాయి, ఎట్లా ఇది అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది.
ఆయన రంగనాథ్ కూడా ఫోటోలు దిగిండు.
అదే రోజు వచ్చినాం, ఆయన చెప్పిన వెంటనే విత్ ఇన్ 2 అవర్స్లో ఇక్కడ ఉన్నాం, రిపోర్ట్ చేసినాం, సాయంత్రం వీడియో ప్లే. సో ఎక్కడ మేము ల్యాగ్ కూడా లేదు. ఎక్కడ ఒక సుంకర నరేష్ తప్ప మిగతా ఇద్దరు నాకు తెలియదు అసలు, వాళ్ళని నేను కలిసిన ఇది కూడా లేదు, తెలియదు.
ఓకే.
మీరు డబ్బులు తీసుకున్నారని చెప్పి ఎలిగేషన్ ఎవరైతే చేసారో వాళ్ళ మీద లీగల్గా ఎందుకు వెళ్ళట్లేదు మీరు?
ఎవరు వెళ్తాం, ఎందుకు వెళ్దాం, లీగల్ లేదు లేదు ఖచ్చితంగా వెళ్తాం.
డిఫమేషన్ లాంటివి
ఆ ఛానల్ ఆ వీడియో మీద కూడా బ్రాడ్కాస్ట్ దానికి కూడా కంప్లైంట్ చేస్తాం, డౌటే లేదు. ఇప్పుడు ఆమె రావాలి, ఆ చైతన్య రెడ్డి అనే ఆమె ఎవరైతే ఉన్నారో ఆమె మీద కూడా రకరకాల అలిగేషన్స్ ఉన్నాయి.
సో ఆమె కూడా బయటికి రావాలి. ఇప్పుడు ఆమె 50 లక్షల వరకు ఇచ్చింది అంటున్నారు కదా, హైడ్రా వెళ్ళి కంప్లైంట్ చేసింది కదా, ఆమె వచ్చి కంప్లైంట్ హైడ్రాకి ఇస్తే హైడ్రా వాళ్ళు వెళ్ళి పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది కదా. సో హైడ్రా ఇప్పుడు ఆమె ఎవరైతే చైతన్య రెడ్డి ఉందో ఆమె బయటికి రావాలా, బయటకు వచ్చి ఫ్యాక్ట్ ఆమె చెప్తే అయిపోద్ది కదా.
ఇప్పుడు టీ న్యూస్ లో అదే సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది మీది. ఇది సర్వే నెంబర్ కాదు, తప్పుగా చెప్పేసి ఒక అంటా ఉన్నారు. అసలు ఆ వీడియో ఎవరు తీసిరో, అసలు ఆ వీడియో ఎట్లా బయటకు వచ్చింది, దాని గురించి క్లారిటీ చెప్పండి.
ఇప్పుడు పాయింట్ ఏంటంటే నా ఎదురుగా కెమెరామెన్ నేను ఇద్దరం నేను మాట్లాడుతున్నప్పుడు పక్కన ఉన్న వాళ్ళ ప్రైవేట్ మాఫియా, ఇప్పుడు మనకి ఎట్లాగైతే కొంతమంది లేడీస్ని పెట్టి వీడియోలు తీయించిన వాళ్ళు తీయించిన వీడియో.
అవును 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 అవును.
ఇప్పుడు vertex varma ప్రైవేట్ మాఫియా తీసినటువంటి వీడియోలు టీ న్యూస్కి ఎట్లా వచ్చినాయి?
నేను అదే అడుగుతున్నాను. సో
టీ న్యూస్కి ఎట్లా వచ్చినాయి అంటే కేటీఆర్ సంబంధంతో ఆ వీడియోలు అక్కడికి పోయినాయి. టీ న్యూస్కి ఏం సంబంధం? మళ్ళీ TV5 employee అని ఒక ఆయన చెప్తాడు.
అవును అవును
అసలు ఇప్పుడు మనం వీడు ఉన్నాము, మనం ఏమంటాం, వీడు నిలబడి ఇందులో దళితుల భూములు కబ్జా అయినాయి, ఎయిర్పోర్ట్ ల్యాండ్స్ కబ్జా అయినాయి అంటాం. ఈడ దళితుల భూమి ఈడ లేకపోవచ్చు, ఇదే వెంచర్లో గడ అవతల ఉంటుంది కదా.
అవును
ఈ సర్వే నెంబర్ ఇది కాదు అంటే ఎంట్రన్స్ అదే కదా, ఎంట్రన్స్ అదే కదా.
అవును అవును.
సో మనం ఒక దగ్గర నిలబడి మాట్లాడినప్పుడు నాకు సర్వే నెంబర్లు తెలియమంటాం. సర్వే నెంబర్లు తెలియకపోతేనే ఇంత పెద్ద వెంచర్ని ఎక్స్పోజ్ చేసేంత ధైర్యం మనకి ఎక్కడిది? ఇన్ని ఎందుకు చేస్తున్నాం మనం?
దీనిపైన మీ పోరాటం ఏ వైపు కొనసాగబోతుంది, ఎట్లా ఉండబోతుంది పోరాటం?
సో ఇది కంటిన్యూ అవుతుంది. నా డిమాండ్ ఒకటి, ఆమె బయటికి రావాలి. ఆ చైతన్య రెడ్డి అనే ఆ మహిళ ఎవరైతే ఉన్నారో, ఆమె ఎన్ఆర్ఐ ఎవరైతే ఉన్నారో, ఆమె హైదరాబాద్ లోనే ఉన్నది, కానీ ఆమె దాచుకుంటున్నది.
ఓకే.
ఆమె ఫస్ట్ బయటికి రావాలి. ఆమె బయటకు వస్తే మొత్తం విషయం తెలుస్తుంది.
డిగేట్ ఇటు పోయేస్తే అటు
అప్పుడు
నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, నేను ఇప్పుడే చెప్పను, అది నేను చెప్తా. ఆమె కూడా ఏం చెప్తున్నదంటే నన్ను ఇబ్బంది పెడుతున్నారు అనే కోణంలోనే ఆమె ఆలోచన ఉన్నది. ఆమెని బాగా నిర్బంధిస్తున్నారు, ఆమె మీద విపరీతమైన ప్రెషర్ ఉన్నది. అలా ఎట్లుంటది బిజినెస్లు, కథ వ్యవహారం మనకి ఇబ్బంది చేస్తుందేమో గవర్నమెంట్ ఆ కోణంలో. ఆమె మీద విపరీతమైన ప్రెషర్ ఉన్నది. ఆమె కూడా కొంతమందితో అన్నట్టు నాకు తెలుసు, మా అడ్వకేట్ని మీదనే ఇబ్బంది పెట్టారు, నేను ఎవరికి చెప్పుకోవాలి బయటికి రావడానికి అనే ఒక అభిప్రాయాన్ని ఆమె వ్యక్తం చేస్తున్నది.
ఇక్కడ ఉంది ఇంత సమాజం ఉంది కదా, డిజిటల్ మీడియా అంతా ఉంది కదా.
ఆమె రావాలి. అందుకే మీకు సో నేను అంటున్నా, చైతన్య రెడ్డి గారు మీరు ఎక్కడున్నారో రండి.
మీరు చెప్పండి, మీరు ఈ విషయం
50 లక్షల వరకు ఇచ్చినారు. సో 50 లక్షల వరకు ఇచ్చినారు. మీ 2 ఎకరాలు కూడా కబ్జా అయింది వాస్తవమే, మేము కూడా జెన్యున్ అని చెప్పి మేము మీకు మద్దతుగా కూడా మాట్లాడడం జరిగింది. ఆమె భూమి ఎందుకు కబ్జా చేసిరని. మీతో పాటు ఇంకా 62 ఎకరాల భూమి ప్రైవేట్ వ్యక్తులది ఉన్నది. సో మీరు బయటికి రావాలా, బయటికి వస్తే తప్ప మీకు క్లారిటీ. మీరు బయటకు వచ్చినా మేము వదిలిపెట్టాం, సింపుల్.
ఇప్పుడు రంగనాథ్ టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు కదా, రంగనాథ్ రోల్ ఏముంది ఇక్కడ?
ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ భూమి కబ్జా చేసింది, ఎయిర్పోర్ట్ రోడ్ అది.
ఏమన్నా వెంచర్ వేసిందా?
ఆయన ఏమైనా కాంప్రమైజ్ అయ్యిందా వీళ్ళతోటి?
రంగనాథ్ నేను చూపించిన కదా, రంగనాథ్ 2 చెరువులు ఇందులో కబ్జా అయింది. రంగనాథ్ ఆన్సర్ చేయాలి. రంగనాథ్ ఏమంటుండు, రెండు కేసులు పెట్టినాం హైడ్రా అంటున్నాడు. ఏడ పెట్టిన కేసులు 2 హైడ్రా? నాకు తెలిసి హైడ్రా పోలీస్ స్టేషన్ లో 0 ఎఫ్ఐఆర్ ఇంతవరకు. హైడ్రా పోలీస్ స్టేషన్ అని పెద్దగా ఉంటది కదా, మరి హైడ్రా పోలీస్ స్టేషన్ ఇంతవరకు ఎన్ని ఎఫ్ఐఆర్లు అయినాయి?
రైట్.
ఇన్ని కబ్జాలు మేము లెక్క తెలిసినా ఇంత భూమి కాపాడినాం అన్నారు కదా, మరి ఆ కబ్జాలు చేయడానికి సహకరించిన అధికారుల మీద ఎన్ని కేసులు పెట్టినారు?
ముందు రారా, ముందుకు రారా. ఇటు ఇటు.
కబ్జాలు చేసిన వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టినారు? ఎంతమందిని జైల్లో చేసినారు?
ఇదంతా చెప్పాలి కదా, మేము వీడియో చేసినాం, ఆడ చేసినాం, ఆడ చేసినాం అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు రంగనాథ్కి ఏం సంబంధం అంటే 2 చెరువులు ఉన్నాయి, గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, మరి ఇవన్నీ ఆయన తేల్చాల్సినవి కదా. ఇంకోటి రంగనాథ్ ఏమంటాడు, మేము ప్రైవేట్ దాంట్లో జోలికి వెళ్ళం, మేము శంకర నరేష్ అబద్ధాలు చెప్పిండు అన్నాడు. ఓకే, మరి ప్రైవేట్ వ్యక్తుల జోలికి వెళ్ళను నువ్వు ఆమెను పిలిపించుకొని ఆమెతో మాట్లాడి కాన్ఫరెన్స్లు పెట్టి ఇదంతా ఎందుకు చేసినావు?
రోడ్డు తీసేస్తాను.
ఎఫ్ఐఆర్ మీరు చూడండి, ఈ ఇష్యూని అండర్ ఎంక్వైరీ అని పెట్టిండు. మరి ప్రైవేట్ వ్యక్తుల భూమి నువ్వు ఎంక్వైరీ ఎట్లా చేస్తావు? ఆ కాన్ఫరెన్స్లో మాట్లాడుతా నేను తీసేస్తే అవసరం అయితే తప్పు ఉంటే అన్నాడు. మరి నువ్వు ఎట్లా తీస్తావు ప్రైవేట్ భూమి అయినప్పుడు?
ఇప్పుడు ఎస్హెచ్ఓ ఏమంటాడంటే ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత జర్నలిస్ట్ రఘు పైన కూడా కేసు అయ్యే అవకాశం ఉంటుండొచ్చు అంటుండు.
మీకు అవసరం. I'm ready.
So వాళ్ళంటే ప్లాన్ తోటే ఉన్నట్టు కనిపిస్తా ఉంది కదా.
నేను వాళ్ళు ప్లాన్ తోటి ఉన్నారా లేరా అనేది మనకు సంబంధం లేదు. సరే, ఆయన టెక్నికల్గా ఆ పాయింట్ ఆయన మెన్షన్ చేసి ఉండొచ్చేమో. నేను డబ్బులు తీసుకున్నట్టు మీరు నిరూపిస్తే నేను ఆమెను కలిసినట్టు కానీ, ఆమె నన్ను కలిసినట్టు కానీ, ఇంకెవరన్నా నా మనుషులు ఆమె దగ్గరికి పోయినట్టు కానీ, ఆమె మనుషులు నా దగ్గరికి వచ్చినట్టు కానీ, vertex varma నేను కలిసినట్టు కానీ, ఆయన నాకు కలిసినట్టు ఫోన్ చేసినట్టు కానీ, అన్నీ మీ దగ్గర ఉంటాయి కదా. ఇంత పెద్ద ఇంటెలిజెన్స్ వ్యవస్థ సిస్టమ్ ఉన్నది, కనుక్కోవడం ఎంతసేపు మీకు? కనుక్కోండి. అవసరమైతే నా ఆస్తుల మీద కూడా మీరు ఒక ఎంక్వైరీ కమిషన్ వేసుకోవచ్చు. రంగనాథ్ ఆస్తుల మీద కమిషన్ వేయాలా, నా ఆస్తుల మీద వేయాలా, vertex varma మీద ఆస్తుల మీద వేయాలి, టీ న్యూస్ ఆస్తులు వాళ్ళ సంబంధించిన వాళ్ళ మీద కూడా వేయాలి, సంతోష్ రావు ఆస్తులు వాళ్ళ భార్య ఆస్తుల పేర్ల మీద కూడా
ఇక్కడ
ఇప్పుడు
ఎంక్వైరీ జరగాలి.
లక్ష్మారెడ్డి.
టీ న్యూస్ ఏమంటారు, ఈ ఒక్క journalist raghu వందల కోట్లు సంపాదించాడు.
లక్ష్మారెడ్డి నేను అదే అంటున్నాను కదా, I'm ready. మొత్తం వందల కోట్ల ఆస్తులు ఉంటే నేను మొన్ననే చెప్పిన, నాకు ఒక పేపరు లేకపోతే ఛానల్ కొంచెం డెవలప్ చేయడానికి డబ్బులు లేవు. పెట్టిన ఛానలే ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఛానల్ నిర్మాణం చేయబడ్డది. ఒకవేళ మీరు నాకు దగ్గర వందల కోట్లు ఉన్నాయని మీరు డిసైడ్ అయిన దగ్గరికి పట్టుకొస్తే నాకు నేను ఎంతో కొంత దాంట్లోంచి నాకు కావాల్సింది నేను అడుక్కుంటే మిగతాది మొత్తం మీరే తీసుకోండి, మీరే తీసుకోండి మొత్తం. సో ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇప్పుడు అంత పెద్ద మెయిన్ స్ట్రీమ్ మీడియా మీ మీద అలిగేషన్ చేసినప్పుడు లీగల్గా ఎందుకు పోవట్లేదు అనుమానాలు వస్తున్నాయి.
లీగల్ అంటే ఎవరికి ఎన్ని రోజులు అయింది అది వచ్చి ఇన్ఫర్మేషన్ రెడీ అవుతున్నది, వేస్తాం ఖచ్చితంగా.
డిఫర్మేషన్ ఎందుకు వేయలేదు టీ న్యూస్ మీద?
నేను చెప్పినా కదా, బ్రాడ్కాస్టింగ్ ఢిల్లీకే మేము పంపిస్తాం ఖచ్చితంగా, దాని మీద కోర్టులో కేసు వేస్తాము.
ఇట్లా తీయొద్దు.
అండ్ ఇంకొకటి, vertex varma ఆల్రెడీ కోర్టుకు పోయింది, Kukatpally court. Same ex parte order, wrong address, address తెచ్చుకోవడానికి కోర్టుకు వెళ్ళింది. 11th మంత్లో ఆ కోర్టు మరి ఏం చెప్తుందో చూడాలి.
అట్లా తీయొద్దు, కేసు అవుతుంది.
ఆ లోపు మేము కూడా వకాలత్ చేస్తాం.
ఎయిర్పోర్ట్ని అట్లా తీయొద్దు వీడియోని.
వీడియోలను కాపాడుకోవాలి మనం, ఎందుకంటే ఈ వీడియోలు డిలీట్ చేసే కుట్ర ఇప్పటికే వాసవి, ఇన్కారు, గోల్డెన్ కీ అని అమీన్పూర్లో ఇట్లాంటి వాళ్ళందరూ ఏం చేశారంటే మనకు తెలియకుండానే రాంగ్ అడ్రస్ పెడతారు.
తీయొద్దు, ఆడ రాకేష్ అన్న తీస్తాడు, కేసు అవుతుంది.
మనది కోర్టుకి వెళ్తారు, కోర్టు నోటీస్ ఇష్యూ చేస్తుంది అడ్రస్. నేను అక్కడ ఉండ కదా, నేను రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పి ఎక్స్పార్టీ ఆర్డర్ ఇచ్చేస్తుంది, రిమూవ్ the videos అని. అట్లా 30-40 వీడియోలు, మనతో వీడియోలు డిలీట్ అయ్యాయి. ఇప్పుడు ఈయన కూడా అదే ప్రయత్నానికి రెడీ అయింది. నాకెవరో అందులో ఉన్న ఒక వ్యక్తి నీ మీద ఇట్లా చెప్తుందని ఆ కాపీ నాకు పెడితే మనం అంతా డేటా తీస్తే కనబడుతుంది, మనం వకాలత్ వేస్తాం.
ఈ 5 ఇంకేమైనా డౌట్స్ ఉంటే
ఏ ఏరియా ఉంటే ఆ ఏరియా కోర్టులోనే వేయాలి కదా. ఈ డిఫరెంట్ కోర్టులో తీసుకుపోయి కేసులు వేయడానికి కారణం ఏంది?
అంటే వీళ్ళ ఇది కూకట్పల్లిలో మరి ఎవరిని మేనేజ్ చేస్తున్నారు అక్కడ?
ఓన్లీ కూకట్పల్లిలో ఎందుకు వేస్తున్నారు? జ్యూరిడిక్షన్ వచ్చేసి రంగారెడ్డి కదా.
ఒకే జడ్జి నా మీద దాదాపు 5-6 ఆర్డర్స్ ఇచ్చింది, ఇట్లాంటి ఎక్స్పార్టీ ఆర్డర్స్ 2-3 ఆర్డర్స్ ఇచ్చింది.
ఓకే.
మరి వాళ్ళు అక్కడ వెళ్ళి ఏం మేనేజ్ చేసుకుంటారో మనకు తెలియదు, మనం చెప్పలేము.
మరి కేటీఆర్ సిఎస్ఆర్ కింద 56 చెరువులు కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చి కేసులు బుక్ చేసింది కదా.
కానీ
ఈ హైడ్రా వచ్చి సంవత్సరం అయినా ఇప్పటి వరకు ఎందుకు తీసుకోలేదంటారు?
యాక్షన్ ఉండదు, ఎందుకంటే అందరూ కలిసే ఉన్నారు కాబట్టి యాక్షన్ ఇనిషియేట్ జరగదు. ఇప్పుడు ఇదే vertex varma రామసముద్రం కుంట మియాపూర్ దగ్గర చెరువు కబ్జా పెట్టింది, దాన్ని ఒక డస్ట్బిన్ చేసి పడేసింది. ఈనాటికి అక్కడ కబ్జా అయ్యి ఇంకొక 2 టవర్లు లేపుతున్నారు. మరి ఏం చేస్తున్నారు అధికారులు? హైడ్రా ఏం చేస్తున్నారు? పోతున్నాడు, వస్తున్నాడు. అమీన్పూర్లో మొత్తం ఆలోచి పడ్డాడు, డౌటే లేదు, నేను డైరెక్ట్గా చెప్తున్నా. ఒక 600 కుటుంబాలు ఈ అవంతిక అనే వెంచర్ వల్ల మేము మునుగుతున్నాము, ఇది మొత్తం చెరువు కబ్జా చేసింది, నాలాని మొత్తం డైవర్ట్ చేసిందంటే ఇంతవరకు యాక్షన్ లేదు.
ఇలా పోతుంది కదా, అటు సైడ్ లేస్తుంది, ఇటు పో, ఇటే పోతాయి, అటు వచ్చేటి అన్ని
6 తూములు మూసేసిన అభిప్రాయాల కంపెనీ మీద యాక్షన్ లేదు. అర్బన్ రైజ్ అనే కంపెనీ మొత్తం గవర్నమెంట్ హెచ్ఎండిఏ ఫండ్స్ తోని నాలాని డైవర్ట్ చేసింది, దాని మీద యాక్షన్ లేదు.
అటు లేచి ఇటు పోతాయి, తిరిగిపోతాయి.
బయోడైవర్సిటీ లేక్ ఉంది అమీన్పూర్లో, 18 లేక్స్ ఉంటాయి అమీన్పూర్లో. ఇది తెలంగాణలో అత్యంత వెట్ ల్యాండ్ ఉన్న ఏరియా అమీన్పూర్. అట్లాంటి అద్భుతమైన ప్రాంతంలో ఉన్న బయోడైవర్సిటీ 400 ఎకరాల లేక్ ని మొత్తం కబ్జా చేసి నడి మధ్యలోంచి రోడ్లు వేసుకున్నారు. ఇట్లా ఇవన్నీ ఉన్నాయి, ఏ దాని మీద యాక్షన్ లేదు కదా. లాలూచి కాకపోతే ఇంకేముంది? లాలూచియా లేకపోతే లీడర్ల ఇన్ఫ్లుయెన్సా?
ఎన్ని వేల కోట్ల కుంభకోణం ఉండొచ్చు మొత్తం ఈ
లక్షల కోట్ల కుంభకోణం.
అని ఇంకోటి జర్నలిస్ట్ రఘు,
350 ఎకరాల్లో, 350 ఎకరాల్లో.
ఏది ఇదా ఇక్కడ అంటున్నావా? ఇది ఈజీగా ఒక 50,000 కోట్లు వీళ్ళు వేసుకుంటారు. ఒక ఎలక్షన్ అయిపోద్ది, 2028 ఎలక్షన్ వర్టెక్స్ డబ్బులతో క్లోజ్ చేసి పడేయచ్చు.
అన్న
నియోజకవర్గానికి 100 కోట్లు ఇచ్చి.
మన తొలి వెలుగు రఘు కేవలం వెంచర్ల పైన ఇలాంటి ల్యాండ్స్ పైననే ఎందుకు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు అన్నది సోషల్ మీడియాలో.
తెలంగాణ అంటేనే భూమి, తెలంగాణ అంటేనే భూమి. ఇప్పుడు మీకు ఒక 5 ఎకరాలు ఉందనుకోండి, మీరు ఎంత ఆత్మగౌరవంతో బతకగలుగుతారు? ఆ భూమిని చూసుకుంటే మీరు ఇంకొక 10 ఏళ్ళ మీ ఆయుష్ పెరుగుతుంది. ఆ భూమి దగ్గరికి వెళ్తే మీకు ఒక 10 ఏళ్ళ ఆయుష్ పెరుగుతుంది. తెలంగాణ అంటేనే భూమి, భూమి అంటేనే తెలంగాణ. ఈ దేశంలో ఎక్కడా లేని భూములు తెలంగాణలోనే ఉన్నాయి. ఆ భూములు మొత్తం కొల్లగొట్టి ఇవాళ వెలుగు పేపర్లో వచ్చింది, 25 లక్షల ఎకరాల భూమి కబ్జా పెట్టిరండి. అందులో అటవీ భూమి ఉంది, అసైన్డ్ ల్యాండ్ ఉంది, వక్ఫ్ ల్యాండ్ ఉంది, మట్ ల్యాండ్స్ ఉన్నాయి, ఇనాం భూములు ఉన్నాయి. రకరకాల గవర్నమెంట్కి చెందిన భూములు 25 లక్షలని పట్టా భూములుగా మార్చేసింది. 25 లక్షలు ఇంటూ ఎంత ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. ఇది కేవలం చెప్తున్నదే. ఇంకా ప్రైవేట్గా మీరు మనం బలహీనులం అయితే వచ్చి కబ్జా చేసిన భూములు ఎంత, వాటి లెక్క ఎంత?
ఇప్పుడు పార్టీలన్నీ కలిసే ఉన్నాయి కదా, సో ఇప్పుడు దళితులు కూడా ఇక్కడికి వచ్చారు, వాళ్ళకి ఎట్లా మేలు జరుగుతుందని మీరు అనుకుంటున్నారు? అంటే అన్ని పార్టీలు ఒకే చోట ఉన్నాయి కదా.
మనం ఫైట్ చేయడం వరకు మన బాధ్యత, ప్రజలు కూడా రెస్పాండ్ అవ్వాలి.
ఓకే.
మనం సైలెంట్గా ఉంటే వాడు మాట్లాడుతున్నాడని సపోర్ట్లు కొట్టి ఆహా ఓహో అంటే కాదు. ఇప్పుడు ఎంతవరకు మనం కొట్లాడతాం, ఎక్స్పోజ్ చేసేంత వరకే మనం చేయగలుగుతాం. సో ప్రజలు కూడా చాలా బలంగా ప్రశ్నించాలి, ఇట్లాంటి దుర్మార్గులని, ఇట్లాంటి మాఫియాని ఎండగట్టాలి.
రకరకాలుగా వీళ్ళు ఏ ఎక్స్ట్రీమ్ కైనా వెళ్తారు, ఏం చేయడానికైనా రెడీ అవుతారు. ఫోన్లు చేస్తారు కొంతమంది, జాగ్రత్త చూసుకో, వాడు అది వీడు ఇది అంటారు. ఏం చేస్తాం?
ఇంటెలిజెన్స్.
ఆ ఇంటెలిజెన్స్ నిఘా ఉంది మీ మీద, పెట్టుకోండి బాస్. ఏం నిఘా పెడతారు, పెట్టుకోండి. ఏ ఒక్క చాలా మంది అంటారు వందల కోట్లు సంపాదించండేమో అదే ఇది. అరే తీసుకోండి భయ్, వందల కోట్లు ఉంటే ప్రశాంతంగా తీసుకోండి. I'm ready ఇవ్వడానికి. ఆ వందల కోట్లు ఎక్కడున్నాయో. ఓకే,
ఈ రోజు ఇక్కడికి వచ్చినట్టు రేపటి రోజు టీమ్ న్యూస్ ఆఫీస్కి వెళ్తారు అన్న, అంటే నిరూపించుకోవడానికి.
వెళ్ళాల్సిన సమయం వస్తే వెళ్తాం. అవసరం లేదు కదా, మనం ఆడికి వెళ్ళి మనం నేను ఎందుకో గొడవ చేయాల్సిన అవసరం నాకేముంది? అది మనం లీగల్గా కొట్లాడతాం, ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడతాం, చట్టబద్ధంగా కొట్లాడతాం. ఇక్కడ అన్యాయం జరిగింది కాబట్టి ఇక్కడ వచ్చినాం.
రైట్.
రైట్.